అనేది స్టార్ట్ చేస్తున్నాను. అదేవిధంగా Tally Prime four point one latest version new batch, online new batch అనేది టుమారో లైక్ July టెన్త్న tomorrow morning seven to eight new batch అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కోర్స్ ఫీజ్ అనేది ఎలాంటి ఛార్జెస్ అనేది చేయట్లేదు, టోటల్గా జీరో ఉంటుంది. Only material and certification cost మాత్రమే just for two thousand charge చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హౌస్ వైఫ్స్ కానీ, అదేవిధంగా మనకి డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు కానీ, పీజీ కంప్లీట్ అయిన వాళ్ళు కానీ, టాలీ ప్రైమ్ మీద అకౌంటెంట్గా కానీ, టాలీ ఆపరేటర్గా కానీ జాబ్ చేయాలి అనుకున్న వాళ్ళు సో ఈ యొక్క ఆఫర్ని మీరు తీసుకొని మంచిగా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు టాలీ ప్రైమ్ మీద ఫుల్ అవగాహన పెంచుకొని మీరు మంచి నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోగలుగుతారు. Okay, so two minutes guys. Yeah, so అదే అనమాట Tally Prime four point one latest version new batch online అనేది July టెన్త్న అంటే tomorrow seven to eight A M morning new batch start అవుతుంది. Course fees zero, just for material and certification cost మాత్రమే, just for two thousand. Limited seats thirty మాత్రమే ఉంటాయి, ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయాయి. స్టిల్ now ఇంకా ఎవరైనా ఏమైనా నేర్చుకోవాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు, అడ్మిషన్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఓకే, మీరు జాయిన్ అవ్వాలనుకుంటే నా మొబైల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, యాజ్ యూజువల్ తమ్నేల్ మీద కూడా ఉంటుంది. అక్కడ నుండి నాకు వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, లేదంటే కాల్ అయినా చేయండి. నేను లైక్ లైవ్లో ఏం మాట్లాడుతున్నానో విని మీకు నచ్చినట్లయితే జాయిన్ అవ్వచ్చు. టైం పాస్ కోసం నేర్చుకోవాలనుకున్న వాళ్ళు యూట్యూబ్లోనే నా వీడియోస్ ఉంటాయి, మీరు అక్కడ చూసైనా నేర్చుకోవచ్చు. Okay, done. ఈ యొక్క కోర్సులో ఏం కంటెంట్ కవర్ చేస్తారు, ఏ ఇండెక్స్ కవర్ చేస్తారు అనేది మీకు డౌట్ వస్తుంది. లాస్ట్ మనం సిక్స్ థౌజండ్ కోర్సులో ఏదైతే మనము చెప్తున్నామో అదే కోర్స్ కంటెంట్ అనేది ఈ యొక్క thirty days course duration like fast track and as usual మీకు తక్కువ టైంలో ఎక్కువ సబ్జెక్ట్ని ఏ విధంగా గ్యాన్ చేసుకోవాలనేది మీరు తెలుసుకోవచ్చు. తక్కువ టైంలో ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడం అనేది అకౌంటెంట్గా ఏ విధంగా పాసిబుల్ అనేది మన కోర్సులో జాయిన్ అయిన తర్వాత all type of business transactions ఏ విధంగా టాలీలో మెయింటైన్ చేస్తాము, సర్వీస్ కానీ, ట్రేడింగ్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, పార్ట్నర్షిప్ కానీ, గోడౌన్ ట్రాన్స్ఫర్ కానీ, T D S, T C S, G S T, multi currency, inventory management, hospital accounting, college accounting, okay, cost centers, cost categories, bank reconciliation statement, B R S, alternative units, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా డెప్త్ సబ్జెక్ట్తో తక్కువ టైంలోనే ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేసుకునే విధంగా మన కోర్స్ అనేది ఉంటుంది. ఆల్మోస్ట్ మీరు ఏపీ తెలంగాణలో ఎక్కడ టాలీ గురించి నేర్చుకున్నా కంపల్సరీగా యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత నా ఛానల్ని మీరు చూడవలసిందే. మరంత మరికొంత నాలెడ్జ్ అనేది నా ఛానల్ నుంచి మీరు నేర్చుకోవాల్సిందే, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. తర్వాత ఇంకొకటి, ఎవరైతే స్టిల్ now AP తెలంగాణలో ఉన్న స్టూడెంట్స్ కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా టాలీ ఈఆర్పి నైన్ గాన మీరు నేర్చుకుంటూ ఉంటే మీరు మోసపోతున్నారు అని అర్థం. Present Tally Prime four point one latest version ఇది మీరు నేర్చుకోవాలి. ఒకవేళ మీరు తెలియక ఈఆర్పి నైన్ నేర్చుకోవడం జరిగింది అంటే మీరు నాలెడ్జ్ అమౌంట్ రెండు లాస్ అవుతారు. ఓకే, రెండు వేల ఇరవైలోనే దాని పని అయిపోయింది. Present Tally Prime four point version one Tally Lokesh YouTube channel follow అవుతున్న ఏపీ తెలంగాణ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగు వాళ్ళు ఎవరైనా కానివ్వండి, ఎప్పటికప్పుడు అప్డేట్ ఇన్ఫర్మేషన్తో మన ఛానల్ అనేది సక్సెస్ఫుల్గా మార్కెట్లో నెంబర్ వన్గా రన్ అవుతుంది. అది నేను చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నేను న్యూ కొత్త కొత్తగా నేర్చుకున్న ఇన్ఫర్మేషన్ ప్రతీది కూడా తెలుగులోనే నీట్గా ప్రతి ఇన్ఫర్మేషన్ని యూట్యూబ్లో మన ఛానల్ అనేది సక్సెస్ఫుల్గా పెట్టడం జరుగుతుంది. బట్ ఎవరైతే స్టిల్ now మన ఛానల్ ఫాలో అవుతున్నారో ప్రతి ఎంప్లాయర్ కానీ, స్టూడెంట్ కానీ, హౌస్ వైఫ్స్ కానీ ఎవరైనా కావచ్చండి, మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటున్నారు. రియల్ టైంలో ఎవరి మీద ఆధారపడకుండా సక్సెస్ఫుల్గా వాళ్ళు రీచ్ అవుతున్నారు. దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. చాలామంది రకరకాల వాట్సాప్ మెసేజ్లు పెడుతూ ఉంటారు, కామెంట్స్ పెడుతూ ఉంటారు, చాలా హ్యాపీ. బట్ ఏంటంటే ఫైనల్గా మీరు ఆన్లైన్ లైవ్ క్లాసెస్ విన్నా వినకపోయినా యూట్యూబ్లో మన కంటెంట్ ఉంటుంది, అది చూసైనా నేర్చుకోండి, మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకోండి. ఎవ్వరి మీద ఆధారపడకుండా రియల్ టైంలో వారి దగ్గర తిట్టించుకోకుండా, సో మినిమం ఇది కూడా తెలియకుండా జాబ్కి ఎలా వస్తారు, ఎక్కడో ఒక చోట యూట్యూబ్లోనో ఆడో చూసుకొని జాబ్కి ఎలా వస్తారు, నేర్చుకోవాలి కదా, అలాంటి మాటలు అనిపించుకోకుండా ఒక కంటెంట్ని సీక్వెన్స్లో ఒక థర్టీ డేస్లో ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్తో మీరు రియల్ టైంలో జాబ్లోకి వెళ్ళండి. సగం సగం నేర్చుకొని అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడుతూ వారు చెప్పక ఇబ్బంది పడడం కంటే కోర్సులో జాయిన్ అయిపోయి లైవ్లో మీకున్న డౌట్స్ అన్ని అడుగుతూ, సో ఎలాంటి డౌట్స్ ఉంటాయి రియల్ టైంలో, రియల్ టైం ఇన్వాయిసెస్ ఎలా పోస్ట్ చేయాలి, ఇలా మంచి నాలెడ్జ్తో మీరు మార్కెట్లో సక్సెస్ఫుల్గా రీచ్ అవ్వండి. ఇక్కడ just only material and certification cost మాత్రమే టూ థౌజండ్ కలెక్ట్ చేస్తున్నాము, అంతకుమించి కోర్స్ ఫీజు మాత్రం జీరో. ఇంత తక్కువ అమౌంట్కి మంచిగా డెప్త్ నాలెడ్జ్.
ఏబీసీలు వన్ టూ త్రీలు పిల్లప్పుడు ఎలా నేర్చుకుని ఉంటారో చిన్నప్పుడు, అదేవిధంగా డెబిట్ క్రెడిట్ దగ్గర నుంచి ట్రాన్సాక్షన్ పోస్ట్ చేసిన దాని వరకు, ప్రాఫిట్ అండ్ లాస్ చెక్ చేసుకున్నంత వరకు ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్తో ఎవరి మీద ఆధారపడకుండా ప్రతీది కూడా మీరే తెలుసుకుంటూ, రియల్ టైంలో మీ ఓన్ బిజినెస్ ఉంటే మీరే మీ అకౌంట్స్ మెయింటైన్ చేసుకుంటూ ప్రతీది చెక్ చేసుకుంటూ ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా సక్సెస్ఫుల్గా రీచ్ అవ్వాలన్నదే Tally Lokesh main intention. So tomorrow new batch అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆల్మోస్ట్ సీట్స్ ఫిల్ అయిపోయాయి. స్టిల్ now ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంట్రెస్ట్ ఉంటేనే ఇంట్రెస్ట్ ఉంటేనే జాయిన్ అవ్వండి. టైం పాస్కి అయితే యూట్యూబ్లో కంటెంట్ ఉంటుంది, చూసుకోండి. సో నేను లైఫ్లో యాజ్ ఎ బీకామ్ చదివినా, ఎంబీఏ చదివినా, ఇంటర్మీడియట్ చదివినా, లేదంటే కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, ఒక బిజినెస్ ప్రాసెస్ని, ఒక బిజినెస్ అకౌంట్స్ని ఎలా మెయింటైన్ చేయాలి అని నేను తెలుసుకోవాలి అనుకుంటే మాత్రమే జాయిన్ అవ్వండి. ఫ్యూచర్లో మీకు బిజినెస్ పెట్టే ఆలోచన ఉన్నా ఒకరి దగ్గర మీరు మోసపోకుండా నాలెడ్జ్ గెయిన్ చేసుకొని ఫ్యూచర్లో మీ అరవై ఏళ్ళ జీవితంలో ఏదో ఒక ఫిఫ్టీ ఇయర్స్లోనా ఫార్టీ ఇయర్స్లోనా బిజినెస్ పెట్టాలన్న ఆలోచన వచ్చినప్పుడు అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి అని తెలుసుకోవాలనుకున్నప్పుడు ఈ యొక్క hundred percent Tally Prime online classes అనేది మీకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉన్నారో, ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నారో, ఓకే, అలాంటి వాళ్ళు మీ హస్బెండ్స్ ఒకవేళ జాబ్స్ చేస్తున్నా లేదంటే బిజినెస్ పెడుతూ ఉన్నా, బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలనుకున్నా, మీ వంతు సహాయం వాళ్ళు చేయాలనుకుంటే మీరు డిగ్రీ చదివి ఉంటారు, ఎంబీఏ చదివి ఉంటారు, ఎంకామ్ చదివి ఉంటారు, బీటెక్ చదివి ఉంటారు, రకరకాల చదివి ఉంటారు. ఓకే, ఈ అకౌంట్స్ నాలెడ్జ్ ఉండడం వల్ల ఎవరి దగ్గర మోసపోకుండా నిజాయితీగా మీరు అడగడానికి ఎవరైనా మీరు ఆడిటర్స్ కానీ సిఎస్ కానీ ఒకవేళ అమౌంట్స్ ఎక్కువ ఏమైనా అడిగినా ఎందుకు ఇంత అవుతుందనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఇవన్నీ కూడా చాలా వరకు మీకు ఉపయోగపడతాయి కూడా. సో అలాంటి ఉద్దేశంతో హౌస్ వైఫ్స్ ఎవరైతే టాలీ ప్రైమ్ నేర్చుకొని ఒకవేళ మీ బిజినెస్లో టాలీ సాఫ్ట్వేర్ ఉంటే ఎలా మెయింటైన్ చేయాలి అకౌంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్పించే బాధ్యత నాది. ఈ యొక్క కోర్సులో మీకు ఇచ్చిన బెనిఫిట్స్ ఏంటి అంటే, సో లైవ్ రికార్డింగ్ వీడియోస్, మీరు జాబ్స్కి వెళ్తూ ఉంటారు, ట్రావెలింగ్లో ఉంటారు, క్లాసెస్కి అటెండ్ అవ్వకపోయినా ఏ రోజు క్లాస్ ఆ రోజు రెగ్యులర్గా రికార్డ్ అయ్యి గ్రూప్లో పడిపోతుంది. మీరు తర్వాత వాటిని డౌన్లోడ్ చేసుకుని లైఫ్ టైం మీరు యాక్సెస్లో ఆ కోర్స్ అనేది మీరు నేర్చుకోవచ్చు. సో తర్వాత next one live recording videos ఏ రోజుకి ఆ రోజు మీ గ్రూప్లో పడిపోతాయి. తర్వాత టాలీకి సంబంధించిన ఐఎస్ఓ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను, ఐఎస్ఓ సర్టిఫికేషన్. తర్వాత మాక్ ఇంటర్వ్యూస్ థర్టీ డేస్లో త్రీ మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాను. ఫ్రెషర్గా కానీ ఎక్స్పీరియన్స్గా కానీ రెజ్యూమ్స్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది కూడా నేను చూపిస్తాను.
తర్వాత లైక్ ఫైనల్గా జాబ్ అసిస్టెన్సీ హండ్రెడ్ పర్సెంట్ ఏపీలో, లైక్ ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణలో కానీ, లైక్ హైదరాబాద్ కానీ, బెంగళూరులో కానీ, చెన్నైలో కానీ ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నా మనకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. మన జాయిన్ అయిన ప్రతి స్టూడెంట్ కూడా ఆ గ్రూప్లో ఉంటారు. ఎక్కడ ఎక్కడ వేకెన్సీస్ ఉన్నాయో ఆ వేకెన్సీస్ అన్నీ కూడా వాట్సాప్ గ్రూప్లో నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎవరికైతే జాబ్ అవసరం ఉంటుందో వారు వాళ్ళు కాల్ బ్యాక్ చేసి ఇమీడియట్గా ఇంటర్వ్యూకి వెళ్ళి జాబ్ అనేది సంపాదించుకోవచ్చు. విత్ ఇన్ థర్టీ డేస్ లోపల నేను హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడెక్కడ అసిస్టెన్సీ జాబ్స్ ఉన్నాయో అన్నీ కూడా గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో వాటి నెంబర్ కాల్ చేసి కానీ మెయిల్స్ చేసి కానీ మీరు జాబ్కి వెళ్ళొచ్చు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ అసూరెన్స్ అసిస్టెన్సీ ఇస్తాను. ఇది మన యొక్క కోర్స్ డ్యూరేషన్, వాటి యొక్క బ్రీఫ్ ఇన్ఫర్మేషన్. సో టుమారో ఇది ఫైనల్ ఫ్రీ బ్యాచ్ అనమాట. నెక్స్ట్ బ్యాచెస్ అన్నీ యాజ్ యూజువల్ ఓల్డ్ ప్రైజెస్ ఉంటాయి, సిక్స్ థౌజండ్. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోవచ్చు, ముందే చెప్తున్నాను. ఓకే, మళ్ళీ నాకు కాల్ చేసి సార్ నేను ఈరోజే చూశాను సార్ లైవ్, నాకు తెలియదు సార్, ప్లీజ్ నన్ను జాయిన్ చేయించుకోండి సార్, ఇలాంటి మాటలు లేకుండా లాస్ట్ టెన్ డేస్ నుంచి నేను ఆల్రెడీ చెప్తూ వస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి, టైం పాస్కి మాత్రం వద్దు. Okay, so done. Thank you, thank you very much. Me Tally Lokesh. నా మొబైల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, తమ్నేల్ మీద కూడా ఉంటుంది. TALLY LOKESH యూట్యూబ్ ఛానల్లో వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, డీటెయిల్స్ పంపిస్తాను. మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh.